నమస్కారం ప్రియమిత్రులారా, మీ అందరికీ Mantra Tattvam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన మంత్రం గురించి తెలుసుకుందాం. అదే ఏకమేవ ద్వితీయం బ్రహ్మ. ఈ మంత్రం యొక్క గాఢమైన అర్థం ఏమిటి? దీన్ని ఎలా జపించాలి? ఇది మన జీవితాన్ని ఎలా మార్చగలదో ఈ వీడియోలో అన్ని వివరాలు తెలుసుకుందాం. ఏకమేవ ద్వితీయ బ్రహ్మం అంటే ఒక్కడే, రెండవది లేని పరమాత్మ అనే అర్థం. ఈ వాక్యం చాందోగ్య ఉపనిషత్తు నుంచి తీసుకోబడింది. ఇది సృష్టికి మూలంలో ఉన్న ఏకైక నిర్వికల్ప సత్యాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ బ్రహ్మ అంటే సర్వవ్యాప్తమైన అనంతమైన శక్తి. ఈ మంత్రం మనకు ఒక సత్యాన్ని నేర్పిస్తుంది. ఈ విశ్వమంతా ఒక్క దైవశక్తితో నిండి ఉంది. దానికి మించింది ఏమీ లేదు. ఈ మంత్రాన్ని జపిస్తే ఏం ప్రయోజనాలు చూద్దాం. ఏకాగ్రత, మనశ్శాంతి, మనస్సును శాంతిపరుస్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిస్తుంది. భగవంతుని ఏకత్వం గురించి తెలుసుకుంటాం. ఆత్మవిశ్వాసం, మనలో ఉన్న దైవిక శక్తిని గుర్తించడానికి సహాయపడుతుంది. ఈ మంత్రాన్ని ఎలా జపించాలి? శుభ్రమైన ప్రదేశంలో ప్రత్యేకమైన శాంతమైన స్థలాన్ని ఎంచుకోవాలి. మనస్సులో ధ్యానంతో ఈ మంత్రాన్ని భక్తితో పఠించాలి. నియమిత సంఖ్యలో 108 సార్లు జపించడం శ్రేయస్కరం. ఈ మంత్రం మన జీవితాన్ని పవిత్రంగా, శక్తివంతంగా మార్చగలదు. ప్రతిరోజు ఈ జపాన్ని చేస్తే మీ ఆధ్యాత్మిక ప్రయాణం కొత్త మార్గంలోకి మారుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. కామెంట్లలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇంకో అద్భుతమైన విషయంతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.